ఈరోజు మన మధ్యలో ఆ, పెండ మధుసూదన్ సార్ ఉన్నారు. తను సీనియర్ టీచర్గా మరియు యూనియన్ నాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. మనము గత నిన్నటి రోజు చెప్పుకున్నట్టుగా గత డిఎస్సిలో వచ్చినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని, ఏ విధంగా జాబ్ మనకి రాబోతుంది అనేటువంటి విషయాన్ని మన మధ్యలో సార్ కూలంకుషంగా వివరాలు అందిస్తారు మనకి. ఈ రోజు వరకు రెండు వేల మూడు రెండు వేల ఆరు డిఎస్సిలో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చింది, కేటగిరీ వైజ్గా ఏమేమి కట్ ఆఫ్స్ ఉన్నాయనేది మన మధ్యలో సార్ చెప్తారు. Sir, welcome to Thinkers Thought YouTube channel sir. So మిమ్మల్ని మీరు పరిచయం చేసుకొని స్టార్ట్ చేయండి.
సార్ నమస్తే సార్. నన్ను ఇంట్రడ్యూస్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. నా పేరు పెండె మధుసూదన్. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. రెండు వేల ఆరు డిఎస్సి. నేను రెండు వేల మూడు డిఎస్సి అయిపోయిన తర్వాత రాలేదు నాకు. రాగనప్పుడు నేను ఉస్మానియా క్యాంపస్ లా కూడా చేశాను. ఇక ఆ లా చేసిన అనుభవంతో కొంత ఇంట్రెస్ట్ తోటి అన్ని టీచర్ సంబంధించిన వివరాలు సేకరించడం మొదలుపెట్టినాం. నాకు సాధ్యమైనంత వరకు సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే నివృత్తి చేసేందుకు ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం సార్. ఓకే, మీ ఈ ఈ యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా ధన్యవాదాలు sir.
Okay, thank you sir. మీరు రెండు వేల మూడు డిఎస్సి నుంచి మనం స్టార్ట్ చేద్దాం సార్. రెండు వేల మూడు డిఎస్సి కంటే ముందు మీది ఎప్పుడు డిఎడ్ ఆర్ బిఎడ్ కంప్లీట్ అయింది, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి మాకు తెలియజేస్తారా? రెండు వేల మూడుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
సార్ నేను రెండు వేల రెండు మూడులో B Ed government city college వరంగల్లో అయిపోయింది. అప్పుడు అయిపోయిన వెంటనే మాకు డిఎస్సి పడ్డది. డిఎస్సి పడ్డకు రెండు నెలల టైమే ఉంది. అప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఎడ్జిటీ రెండు రాయడం వల్ల మనకు కొంత ఇబ్బందికర పరిస్థితి. అప్పుడు కూడా మాకు కాంపిటీషన్ అంటే రెండు వేల మూడు డిఎస్సి దాదాపు తొమ్మిది వందల పైసలకు ఎడ్జిట్లు పడ్డాయి. ఆ టైంలో మేము కొంత ప్రిపరేషన్లో బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే చెప్పంటే అక్కడ ఉన్న పరిస్థితులు మాకు తక్కువ సమయం దృష్ట్యా కొంతవరకు మేము నెట్టుకు రాలేకపోయినాం. ఆ సందర్భంలో అప్పుడు కట్ ఆఫ్ చూసినట్లయితే మాకు highest seventy six point five వరకు మాకు కట్ ఆఫ్ వచ్చింది. అప్పుడు కట్ ఆఫ్ వచ్చింది. కానీ అప్పుడు మార్కులు మాత్రం తొంభై రెండు మార్కులు వచ్చాయి సార్. జిల్లా మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తంలో తొంభై రెండు మార్కులు వచ్చినాయి.
ఓకే, అంటే మీరు కరీంనగర్ డిస్టిక్లో నుంచి రాసారా సార్?
అవును సార్, అవును, Karimnagar local.
Okay sir, okay, right sir. అంటే అప్పుడు స్టేట్ ర్యాంక్, స్టేట్ మార్క్స్ ఎన్ని సార్ టూ థౌజండ్ త్రీ డిఎస్సిలో?
దాదాపు నైంటీ ఫైవ్ ఉన్నాయి sir two thousand three D S C.
Okay,
అయితే ఎప్పుడు కానీ నల్గొండ, కరీంనగర్ మాత్రమే హైయెస్ట్ మార్క్స్ ఉంటాయి సార్.
ఓకే. అంటే మన దగ్గర కరీంనగర్కి సంబంధించి డేటా ఏమన్నా ఉందా సార్? ఎంతవరకు కట్ ఆఫ్ అయింది, ఓపెన్ ఎంత రిజర్వేషన్?
అయితే రెండు వేల మూడు డిఎస్సిని చూసుకున్నట్లయితే సార్, మేము రాసినప్పుడు హైయెస్ట్ నైంటీ టూ వస్తే seventy six point five O C cut off అయింది సార్. ఇక దానికి ఒక ఇంచుమించు ఒక ఐదు పది ఓసీ ఉమెన్ కూడా ఉంటుంది సార్, తక్కువ ఉంటుంది.
Okay okay
అట్లనే మనకు బీసీఏ చూసుకున్నట్లయితే sixty six point five cut అయింది సార్ అప్పుడు.
ఓకే
బీసీబీ తీసుకున్నట్లయితే seventy seven point five cut అయింది sir. B C C sixty seven, B C D అనేది sixty five, S C fifty nine point five, S T మాత్రం థర్టీకే కట్ కట్ ఆఫ్ అయింది సార్, అది తక్కువ.
ఓకే. అంటే దీంట్లో మళ్ళీ జనరల్ అండ్ ఉమెన్ ఉంటుంది కదా సార్, అంటే ఎంత తేడా ఉండొచ్చు?
అవును, దాదాపు ఐదు నుంచి పది తేడా ఉండొచ్చు సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు టాప్ మార్క్స్ ఏమో seventy eight to seventy nine అట్లా ఉంటున్నాయి కదా, దాంట్లో వేరియేషన్ ఏమైనా ఉంటుందా సార్?
సార్ ఏంటి సార్
ఇప్పుడు టాప్ మార్క్స్ ఉంటాయి,
మళ్ళీ ఒకసారి చెప్పండి. అవును సార్,
టాప్ మార్క్స్ ఉన్నప్పుడు టాప్ మార్క్స్ కున్న ఓపెన్ కట్ ఆఫ్ కి బాగా గ్యాప్ ఉండే అవకాశం ఉందా? లేదు అంటే ఒక రెండు మూడు మార్క్స్ తోనే పోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అప్పుడు టూ థౌజండ్ సిక్స్లో టూ థౌజండ్ త్రీలో చాలా పోస్టులు పడ్డాయి కాబట్టి టాప్ మార్క్స్ నుంచి ఒక దాదాపు ఐదు పది గ్యాప్ వచ్చింది సార్ అప్పుడు. అదే టూ థౌజండ్ సిక్స్కి తీసుకున్నట్లయితే అంత గ్యాప్ రాలేదు సార్ అప్పుడు.
ఓకే. సో అంటే మీకు ఎక్కడ వరకు కట్ ఆఫ్ అయింది సార్ అప్పుడు?
టూ థౌజండ్
అంటే రెండు రెండు రాయడం వల్ల మీరు డిఎస్సి అనేది అంటే ఏమేమి రాశారు సార్ అప్పుడు టూ థౌజండ్ త్రీలో మీరు?
టూ థౌజండ్ త్రీలో స్కూల్ అసిస్టెంట్ రాశాను, ఎస్జిటి రాశాను.
సార్.
అయితే టూ థౌజండ్ సిక్స్లో మాత్రం ఒక ఓన్లీ ఎస్జిటి మాత్రమే రాశాను సార్ అప్పుడు.
ఓకే ఓకే సార్. ఇప్పుడు మనం టూ థౌజండ్ సిక్స్కి వద్దాం సార్. టూ థౌజండ్ సిక్స్లో పోస్టులు ఎన్ని పడ్డాయి, కాంపిటీషన్ ఏ విధంగా ఉంది?
దాదాపు మూడు వందల తొంభై పోస్టులు పడ్డాయి సార్ అప్పుడు.
ఎస్.
ఒక thirty six thirty seven thousand members మన కరీంనగర్ జిల్లా అంతా మనము చేసుకున్నాం సార్ అప్పుడు.
ఓకే.
అంటే ఎస్జిటి పోస్టులు చాలా తక్కువ పడ్డాయి, కాంపిటీషన్ ఫుల్ ఉండేది సార్ అప్పుడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చెప్పంటే నాన్ లోకల్ కూడా అప్పుడు చాలామంది మన దగ్గరికి వచ్చి రాసిన పరిస్థితి సార్ అప్పుడు.
ఓకే.
ఆ సందర్భంలో మనకు ఆ టూ థౌజండ్ సిక్స్ డిఎస్సిలో highest Kadapa ninety seven sir. అసలు మొత్తము డిఎస్సి చరిత్రలోనే Kadapa highest ninety seven, next highest ninety four మన కరీంనగర్ సార్ అప్పుడు.
ఓకే.
ఎప్పుడు నల్గొండకు ఛాన్స్ ఉండేది సెకండ్ పొజిషన్, ఫస్ట్ పొజిషన్. ఈసారి కడప కరీంనగర్ ఉంది సార్ అప్పుడు.
ఓకే.
ఆ టైంలో O C cut off eighty seven point five అయింది sir.
Two
O C cut off eighty seven point five.
eighty
B C A cut off eighty త్రీకి వచ్చింది sir. B C B cut off eighty seven ఉంది సార్, జస్ట్ ఒక పాయింట్ ఫైవ్ బీసీబీ
okay. ఏంది ఓ ఓసీకి ఉన్న బీసీబీకి cut off only point five marks.
point five.
Okay.
మళ్ళా బీసీసీకి దాదాపు ఒక సెవెంటీ నైన్ ఎయిటీ అంటే అప్రాక్సిమేట్లీ మనకున్న డేటా ప్రకారం ఉంది. బీసీడీ మాత్రం eighty six accurate sir.
Okay, eight six sir. S C ఎట్లా ఉంది సార్?
అలా ఎస్సీ ఒక సెవెంటీ సిక్స్ ఏమో ఎస్సీ ఉంది, సెవెంటీ సిక్స్టీ నైన్ దాకా ఎస్టీ ఉంది సార్ అప్పుడు.
ఓకే.
అయితే సిక్స్ త్రీకి ఏంటంటే సార్ అప్పుడు నైన్ హండ్రెడ్ పై చిలుకు పడ్డాయి కాబట్టి మనకు ఎక్కువ కట్ ఆఫ్ వేరియేషన్ కనబడ్డది. ఇప్పుడు త్రీ నైంటీ కాబట్టి అందులో సగానికంటే తక్కువ తక్కువ ఉంది కాబట్టి మనకు వేరియేషన్ తక్కువ వచ్చింది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క కట్ ఆఫ్ కదా సార్?
అవును.
అప్పుడు బిఎడ్ వాళ్ళు రాశారు, డిఎడ్ వాళ్ళు రాశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఓన్లీ ఎస్జిటి ఫర్ డిఎడ్ ఉంది కాబట్టి ఆ ఈసారి కూడా తక్కువ పోస్టులు ఉన్నప్పుడు, అంటే ఇక్కడ వ్యూయర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే అప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జిల్లాలు మొత్తం డివైడ్ అయిపోయినాయి కదా అని అంటే, ఒకటి గమనిస్తే అప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు ఎంతైతే పోస్టులు పడ్డాయో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో సేమ్ ఇప్పుడు కూడా అదే రేషియోలో ఉన్నారు కాబట్టి మనం ఈ కట్ ఆఫ్ని రెండు వేల ఆరు రెండు వేల మూడు కట్ ఆఫ్ని తీసుకుంటా ఉంటున్నాం.
అవును
Okay, thank you sir.
అవును
అంటే ఇప్పుడు మీరు రాసినప్పుడు సార్ మొత్తం పది జిల్లాల లోపల సేమ్ పేపర్ రాశారు కదా, కట్ ఆఫ్ ఎందుకు డిఫరెన్స్ వచ్చింది సార్?
అవును అవును సార్.
ఎట్లా టాప్ ఒక్కొక్క జిల్లాకి ఎందుకు మారింది?
అయితే అప్పుడున్న పరిస్థితులలో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగా కాంపిటీషన్ ఉండేది. బహుశా అంటే నల్గొండ జిల్లాకు హైయెస్ట్ బీఈడి చేసే వాళ్ళు ఉండేది. మొత్తం పది జిల్లాలు తెలంగాణలో తీసుకున్నట్లయితే, మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు తీసుకున్నట్లయితే చిత్తూరు, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం ఈ నాలుగు జిల్లాలు మాత్రం హైయెస్ట్ కాంపిటీషన్తో ఉండేది. ఖమ్మంలో ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఖమ్మం పరిస్థితులు ఏంటంటే అంటే ఓసీ వాళ్ళకు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు హైయెస్ట్గా ప్రిపేర్ అయ్యేది. తర్వాత ఎక్కువ క్రేజీ నల్గొండలో ఉండేది, కరీంనగర్లో ఎక్కువ క్రేజీ ఉండేది బీఎడ్కు. అటు ఆంధ్ర తీసుకుంటే చిత్తూరు, విజయవాడ, గుంటూరు ఇవి మూడు మాత్రమే క్రేజీ ఉండేది. మళ్ళీ విజయనగరం, విశాఖపట్నం అన్నీ మామూలుగా ఉండేది. ఇంకా విచిత్రం ఏంటంటే హైదరాబాద్లో లీస్ట్ ప్రయారిటీ ఇచ్చేది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మరియు ఇప్పుడు తెలంగాణలో కూడా అయ్యే ఇప్పుడు ఇంత వేరియేషన్ ఉంటుంది. అక్కడ సెవెంటీ సెవెనే ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేది ఆ టైంలో, సెవెంటీ సెవెంటీ ఫైవ్నే లీస్ట్ ప్రయారిటీ ఇచ్చేది బీఎడ్ టీచర్లకు మాత్రం.
ఓకే సార్, ఇప్పుడు కేటగిరీ వైజ్గా చూసుకుంటూ వచ్చినప్పుడు డిఫరెన్స్ ఎంత ఉండొచ్చు సార్? అంటే ఓపెన్ నుంచి బీసీకి, తర్వాత బీసీ నుంచి ఎస్సీకి, ఎస్సీ నుంచి ఎస్టీకి వచ్చినప్పుడు.
అయితే ఇప్పుడు రెండు వేల ఆరు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు తర్వాత మళ్ళీ మనకు రెండు వేల పదిహేడు డిఎస్సి కూడా పడ్డాయి సార్. అది కూడా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికనే జరిగింది. ఇప్పుడు పోస్టులను బట్టి మాత్రమే మనకిప్పుడు ఆ డిఫరెన్స్ మనకు కనబడుతూ ఉంటుంది. ఎక్కువ పోస్టులు పడ్డప్పుడు డిఫరెన్స్ ఎక్కువ వస్తూ ఉంటుంది, అంటే ఎక్కువ మంది సెలక్షన్ ఉంటారు కాబట్టి డిఫరెన్స్ ఎక్కువ వస్తుంది. తక్కువ పోస్టులు పడ్డప్పుడు తక్కువ డిఫరెన్స్ వస్తుంది. బహుశా ఇప్పుడు మనం జయశంకర్ జిల్లా తీసుకున్నట్లయితే ఒక వన్ ఫిఫ్టీ వన్ పోస్టులు ఏం పడ్డాయి మనకు, వన్ ఫార్టీ ఎయిట్ ఏమో local body, three denotified schools అనేది డిఎన్డి స్కూల్స్ అనేది మూడు ఉన్నాయి, అంటే నథింగ్ బట్ గవర్నమెంట్ స్కూల్స్. ఈ మూడు వన్ ఫిఫ్టీ వన్ అప్లై చేసిన వాళ్ళు తక్కువ మంది ఉన్నట్లయితే మనకు ఆటోమేటిక్గా మనకు ఈజీగానే మనకు కట్ ఆఫ్ తక్కువనే ఉంటుంది, అది పెద్దగా ఏముండదు, వన్ ఫిఫ్టీ వన్ పోస్ట్. మళ్ళీ ఇప్పుడు ఈసారికి మాత్రం ఉమ్మడి జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ఒకటే పేపర్ ఉండేది. ఈసారి ఏ జిల్లాకు ఆ జిల్లాకే పేపర్ అయింది. ఆ జిల్లా పేపర్ అయ్యేసరికి అక్కడ మట్టుకు మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది, అక్కడ మట్టుకు మాత్రమే ఆ జిల్లాకు మట్టుకు మాత్రమే మనకు పూర్తి స్థాయిలో మనకు ఈ వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేరియేషన్ తక్కువ ఉండే ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సరే, ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఏమన్నారు అంటే government schools and local body schools అన్నారు కదా, అసలు ఏంటి సార్ తేడా ఏంటిది? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, లోకల్ బాడీకి డిఫరెన్స్ చెప్తూ ఒకవేళ సెలక్షన్ ఎట్లా చేసుకోవాలి, ఎవరికి గవర్నమెంట్ స్కూల్స్ వస్తాయి, అందరికి వస్తాయా లేదా అనేది ఒకసారి చెప్తారా?
ఒక మంచి విషయం సార్. నిజానికి ఉమ్మడి సర్వీస్ రూల్స్ విషయంలో చాలా ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము. ఇక్కడ ఏమైందంటే గవర్నమెంట్ అంటే అంటే గతంలో నైన్టీన్ సెవెంటీ ఎయిటీలో ఉన్నప్పుడు ఏపీపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ టీచర్స్, ఏపీపీఎస్సి ద్వారా మాత్రమే. తర్వాత మనకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో లోకల్ బాడీ ఎస్టాబ్లిష్మెంట్ అయినాక పంచాయతీ టీచర్లు ప్రత్యేకంగా మనకు రిక్రూట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత పంచాయతీరాజ్ టీచర్లు ప్రత్యేకమైన వింగ్ తోటి వాళ్ళ రిక్రూట్మెంట్ జరిగేది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో రెండు కలిపి మనకు ఉమ్మడిగా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అన్నట్టుగా డిఎస్సి పెట్టడం జరిగింది నైన్టీన్ నైన్టీ ఫోర్లో. అప్పటి వరకు ఏపీపీఎస్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్ నిండేది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి పంచాయతీరాజ్ నిండేది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో పంచాయతీరాజ్ చట్టం వచ్చినప్పటి వచ్చినప్పటికీ కూడా అప్పుడు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే అంటే ఇట్లా గవర్నమెంట్ వేరు పంచాయతీరాజ్ వేరు కాకుండా రెండు కలిపి మేము రిక్రూట్మెంట్ చేస్తా అని చెప్పి అన్నారు. ఆ రెండు కలిపి రిక్రూట్మెంట్ చేసి డిఎస్సి పెట్టినప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి ప్రస్తుతం వరకు పెట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే అంటే టాప్ మోస్ట్లో ఉన్న ట్వంటీ మెంబర్స్ ఆ thirty members government schools prefer చేసేవాళ్ళు. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ మీద అవగాహన ఉన్నవాళ్ళు. గవర్నమెంట్ స్కూల్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అని చెప్పంటే మొట్టమొదటిది ఏంటంటే అంటే వాళ్ళకు ప్రమోషన్స్ అప్పుడు వాళ్ళకు తొందరగా వచ్చేది. అంటే వాళ్ళు nineteen seventy five presidential order ప్రకారం వాళ్ళు లోకల్ క్యాడర్ వాళ్ళే తెచ్చుకున్నారు, వాళ్ళకే ప్రమోషన్ వచ్చేది. అప్పుడు ఎంఈఓలు, డిఈడిఓలు, డిఈఓలు, ఆర్జేడీలు మొత్తం దాదాపు ప్రమో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రమోషన్ చాలా ఉంది, ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళకు మాత్రమే ఉండేది. కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది గవర్నమెంట్ స్కూల్స్కు ప్రిఫర్ చేసేది అవగాహన ఉన్న వాళ్ళందరూ. రెండో విషయం అంటే అవన్నీ ఓన్లీ జిల్లా హెడ్ క్వార్టర్లు మాత్రమే ఉంటాయి అప్పుడు, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లు మాత్రమే. సో దూరం వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి అవగాహన ఉన్న తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, టాప్ వచ్చిన ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ వాళ్ళ కేటగిరీ డివైడ్ డివైడ్ చేసిన దాన్ని బట్టి వాళ్ళు ముందుస్తుగా గవర్నమెంట్ స్కూల్స్ తీసుకునేవాళ్ళు. ఆ తర్వాత రిమైనింగ్ వాళ్ళు పంచాయతీరాజ్ స్కూల్కు తీసుకునేవాళ్ళు. పంచాయతీరాజ్ ఏంటంటే ఆ పరిస్థితుల్లో
ఈ పంచాయతీ
టీచర్కు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో కొత్త రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు ఏపీపీఎస్ ద్వారా మళ్ళీ రిక్రూట్మెంట్, టీఎస్పీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ అయింది. ఇప్పుడు అది కూడా ఒక సమస్యగా మిగిలిపోయేటట్టున్నది. ఇప్పుడు రెండు ఉమ్మడి సర్వీస్ రూల్స్ రావాలని చెప్పంటే రెండు ఒకటే ఘాటు మీదకి రావాలంటే ఒకే రిక్రూట్మెంట్ రావాలని నైన్టీన్ నైన్టీ ఫోర్ చేసింది. మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో మళ్ళీ విడదీసినట్టు అయిపోయింది. కాబట్టి వాళ్ళు లోకల్ ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు వాళ్ళు తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు జయశంకర్ జిల్లాలో మాత్రం అటువంటి పరిస్థితులు ఉండదు. ఎందుకంటే డీనోటిఫైడ్ స్కూల్స్ అనేది గొల్లబుద్దారము అండ్ అందుకుతండ రెండు మాత్రమే ఉన్నాయి అక్కడ, అంటే గవర్నమెంట్ స్కూల్స్ నథింగ్ బట్. కాబట్టి అవి రిమోట్ ఏరియాలో ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకునే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉండొచ్చు సార్? ఏ ఏ మార్క్స్ వరకు ఎక్కడి వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి?
దాదాపు హైయెస్ట్ నుంచి ఒక టెన్ నుంచి ట్వంటీ వరకు వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ కట్ ఆఫ్ అవుతుంది సార్.
అంటే ట్వంటీ ర్యాంక్స్ ఉంటాయి.
హైయెస్ట్ నుంచి ఆ ట్వంటీ ర్యాంక్స్ అంతే, ట్వంటీ మెంబర్స్ వరకు కట్ అవుతాయి కట్ ఆఫ్ అవుతుంది.
అయితే చాలా మందికి అవగాహన లేక మా డిఎస్సి వాళ్ళు కూడా చాలా మంది తీసుకోలేదు అప్పుడు అవగాహన లేక. ఓకే సార్. సార్ ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో రోస్టర్ పాయింట్స్ అంటారు కదా, సో రోస్టర్ పాయింట్స్ అంటే ఏంటి, అసలు ర్యాంక్కి రోస్టర్ పాయింట్కి సంబంధం ఏంది, రోస్టర్ పాయింట్స్ ఎట్లా తీసుకుంటారు సార్?
అవును సార్. ఇప్పుడు ఎప్పుడైతే మనకు జాబ్ వచ్చి సెలెక్షన్ అవుతా అవుతామో మనకు కొత్త రిక్రూట్మెంట్లో ఎట్లుంటుందని చెప్పంటే వీళ్ళకు అంటే ప్రస్తుతం అయితే జిల్లాలో ఏర్పడ్డాయి కాబట్టి కొత్త రిక్రూట్మెంట్ కాబట్టి కొత్తగా చూసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది, కొత్త రోస్టరు. కానీ ఆ పాత జిల్లాలు లేవు కాబట్టి ఇప్పుడు కొత్త జిల్లాలు మాత్రమే చూసుకోవాల్సి వస్తుంది. రిక్రూట్మెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకు రోస్టర్ సిస్టమ్ అనేది ప్రత్యేకంగా ఫండమెంటల్ రూల్ ట్వంటీ టూ ప్రకారం మనకు ఎస్టాబ్లిష్ చేసింది సార్. ఆ ఫండమెంటల్ రూల్స్ ప్రకారం ఎట్లుంటుందంటే ఇప్పుడు ఫస్ట్ ఓసీ ఉమెన్ అని మనకు ఒక టేబుల్ ఉంటుంది సార్. హండ్రెడ్ మెంబర్స్కు కలిపి ఒక టేబుల్ ఉంటుంది, హండ్రెడ్ మెంబర్స్కి ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ ప్రకారం ఏంటంటే రోస్టర్స్ డిసైడ్ అవుతాయి sir. S C first open women నుంచి మొదలుకొని మనకు మిగతా దశల వారీగా ఓపెన్ ఉమెను, తర్వాత ఎస్టీ ఉమెను, ఎస్సీ ఉమెను, తర్వాత మళ్ళీ బీసీ, తర్వాత మళ్ళీ మధ్యలో ఓసీ, మళ్ళీ ఓసీ మెన్, మళ్ళీ ఓసీ ఉమెన్, ఇట్లా వాళ్ళు కేటగిరీ వైజ్గా మనకు నింపు నింపుకుంటూ వస్తుంది సార్. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కొత్త రిక్రూట్మెంట్ టూ థౌజండ్ సెవెంటీన్ ఉమ్మడి జిల్లా ప్రాతిపదిక జరిగింది. ఇప్పుడు జరిగేది మాత్రం కొత్త జిల్లా ప్రాతిపదిక జరుగుతుంది కాబట్టి కొత్త రోస్టర్ మాత్రం వాళ్ళు అవలంబించ అవలంబించాల్సి అవసరం వస్తుంది సార్. అది
ఓకే సార్. ఇప్పుడు మనకి స్కూల్ సెలక్షన్ ఎట్లా చేసుకుంటే బాగుంటుంది సార్? స్కూల్ సెలక్షన్స్ ర్యాంక్ ప్రకారం చేసుకుంటే బాగుంటుందా, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఏ ఏ స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవాలి?
దాదాపు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ కరీంనగర్, వరంగల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మాత్రం దాదాపు ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్ సెలెక్ట్ చేసుకుంటారు సార్. తర్వాత ఇంకోటి ఏంటంటే చెప్పంటే హెచ్ఆర్ఏ ఉన్న హైయెస్ట్ ఉన్న స్కూల్స్ కూడా వాళ్ళు ప్రిఫర్ చేసుకుంటారు సార్ ఇప్పుడు కొత్త వాళ్ళు, గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు. ఇక మన రిమోట్ జయశంకర్ లాంటి జిల్లాలకు వచ్చి పెద్దపల్లి జిల్లా లాంటికి వస్తే మాత్రం దాదాపు నియర్ అండ్ బై రోడ్డు సౌకర్యం ఉన్న స్కూల్స్ ఫస్ట్, దాదాపు వాళ్ళ వాళ్ళ సొంతూరు దగ్గర ఉన్న స్కూల్స్ మాత్రమే ప్రిఫర్ చేసుకునే అవకాశం ఉంటుంది సార్ వాళ్ళు.
ఓకే సార్, ఇప్పుడు జాయిన్ అయ్యేటప్పుడు కొత్త జిల్లాల ప్రకారం జాయిన్ అయ్యారు కదా, సర్టిఫికెట్ వెరిఫికేషన్లో ఎలాంటి సర్టిఫికెట్స్ తీసుకోవాలి, ఏదైనా లేనప్పుడు ఏమవుతుంది, కంపల్సరీగా అదే రోజు వెళ్ళాలనే హడావిడిలో లేకపోతే ఆ రోజు కానీ కంటెంట్ కాకపోతే నాకు జాబ్ పోయిందనేటువంటి ఏమైనా ఉంటాయా, లేకపోతే ఎలా ఉంటుంది ఒకసారి చెప్తారా ప్రాసెస్ ఆ రోజు అంతా?
సార్ ఇది చాలా ముఖ్యమైనది సార్. మనకు ఎప్పుడైతే రిక్రూట్మెంట్ జరిగిందో మనం ఎట్లాగూ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ మనము క్యాస్ట్ సర్టిఫికేట్ వంద శాతం చూసుకోవాల్సిందే. లోకల్ సర్టిఫికేట్ గతంలో మనకు presidential order nineteen seventy five ప్రకారం ఎట్లుందంటే థర్డ్ టు టెన్త్ వరకు ఉండేది. కానీ ఇప్పుడు కొత్త న్యూ రిక్రూట్మెంట్కు president order two thousand eighteen ప్రకారము వన్ టు సెవెంత్ ఎక్కడ చదివితే అక్కడ లోకల్ అయ్యే అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి వన్ టు సెవెంత్లో సర్టిఫికేట్ కంపల్సరీ మన దగ్గర పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే study certificate one to seventh పెట్టుకోవాల్సిందే, ఆ తర్వాత మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టుకోవాల్సిందే, తర్వాత రిక్రూట్మెంట్ ర్యాంక్ పెట్టుకోవాలి, హాల్ టికెట్ పెట్టుకోవాలి, ఆ తర్వాత మనకు సెలక్షన్స్ ఏదైతే మనకు అయ్యామని లిస్ట్ పెడతారో ఆ లిస్ట్ కూడా మన దగ్గర పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ సెలక్షన్ లిస్ట్ పెట్టుకోవడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే చెప్పంటే ఆ సెలక్షన్ లిస్టులో మనం ఎక్కడ ఉన్నామో చూసుకొని రేపు భవిష్యత్తులో ఉన్న వేకెన్సీ లిస్టు చూపెట్టినప్పుడు మనం ఎక్కడైతే నియర్ అండ్ దగ్గర ఉంటుందో లేదా మనకు అందుబాటులో ఉంటుందో స్కూల్స్ సెలెక్ట్ చేసి చూసుకునే అవకాశం కూడా ఉంటుంది మనకు. కాబట్టి one to seventh certificate compulsory ఉండాలి, rank card, hall ticket and మనకు సెలక్షన్ లిస్ట్లో వచ్చిన మన మెరిట్ లిస్ట్ కూడా మన మన దగ్గర ఉండాలి sir.
Okay, thank you sir.
ఒకవేళ లే ఒకవేళ లేదు అని అన్న అనుకోండి తప్పకుండా అక్కడ మనల్ని ఆపే అవకాశం ఉంటుంది సార్.
ఓకే
ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా అవన్నీ ఉండాల్సిందే, ఉంటేనే ముందు అప్లై చేస్తారు సార్ వాళ్ళు.
ఓకే
అప్లై చేయడానికి కూడా అవి అవసరమే
okay
కాబట్టి అవి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంపల్సరీ అవుతుంది సార్ అక్కడ.
okay sir, thank you sir. అంటే ఇప్పుడు రెండు వేల మూడు రాశారు, రెండు వేల ఆరు రాసిండ్రు, ఆ తర్వాత రెండు వేల ఎనిమిది డిఎస్సి అయిపోయింది చూసిండ్రు మీరు కాంపిటీషన్, రెండు వేల పన్నెండు డిఎస్సి చూసిండ్రు, రెండు వేల పదిహేడు డిఎస్సి చూసిండ్రు, రెండు వేల పన్నెండు నుంచి కొత్తగా టెట్ అనేది వచ్చింది, రెండు వేల పదిహేడులో టెట్ రాసిండ్రు, రెండు వేల ఇరవై నాలుగు టెట్ రాసిండ్రు.
అవును సార్, అవును అవును అవును
దానికి దీనికి మార్క్స్ పరంగా, పేపర్ పరంగా మనం ఏమైనా గెస్ చేయొచ్చా మార్క్స్?
అవును మార్క్స్ అని చెప్పంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కొంతవరకు గెస్ చేయొచ్చు సార్. ఎందుకంటే ఇప్పుడు హైయెస్ట్ ఇప్పుడు మనకు గతంలో రెండు వేల పన్నెండు డిఎస్సి ముందు వరకు మనకు టెట్ లేదు, టెట్ లేదు కాబట్టి ఇప్పుడు టెట్ రెండు వేల ఎనిమిది డిఎస్సి వరకు మాత్రమే మనకు హండ్రెడ్ మార్క్స్ మనము ఒక్కొక్క క్వశ్చన్కు హాఫ్ మార్క్ చొప్పున మనకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ మనం చేసేవాళ్ళం. మనం రెండు వేల పన్నెండు నుంచి టెట్ ఇంక్లూడ్ అయింది. సో టెట్ హైయెస్ట్ మార్క్స్ వస్తున్నాయి కాబట్టి మనము ఆ హైయెస్ట్ మార్క్స్ బట్టి ఈ డిఎస్సి మార్కులు టెట్ హైయెస్ట్ మార్క్స్ బట్టి మనము కొంతవరకు ఇదివరకు అవుట్ ఆఫ్ హండ్రెడ్కు నైంటీ సెవెన్ నైంటీ ఫోర్ అన్నట్టు కాకుండా ఇప్పుడు ఎయిటీ ఎయిట్ ఎయిటీ ఫైవ్ ఇట్లా మనం గెస్ చేయొచ్చు. Eighty eighty marks questions twenty marks TET కాబట్టి మనం eighty eight eighty nine ninety వరకు హైయెస్ట్ మనం గెస్ చేయొచ్చు ప్రస్తుతం అయితే. దాని నుండి హైయెస్ట్ నుంచి మనకు ఏ లోకల్ కాబట్టి చిన్న జిల్లాలు కాబట్టి ఎక్కువ తేడా లేకుండా ఒక టెన్ మార్క్స్ డిఫరెన్స్ లోపే క్లోజ్ కావచ్చు
అంటే ఓపెన్ నుంచి రిజర్వేషన్ కేటగిరీ వరకు కంప్లీట్.
రే రిజర్వేషన్ వరకు
సార్ ఇంకొక ప్రశ్న ఏంటంటే
అంతే ఉంటుంది సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్లై చేసిన వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది, పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది వన్ ఆఫ్ the రిజర్వేషన్లో అనుకోండి.
అవును,
సో ఇప్పుడు అక్కడ అది నిండలేదు, దాన్ని ఏం చేస్తారు? ఆ పోస్ట్ని అందులో ఉన్న వాళ్ళతోనే నింపుతారా, లేదంటే నెక్స్ట్ వేకెంట్ కింద ఏమన్నా చూపెడతారా?
దాదాపు ఇప్పుడు రోస్టర్లో ఉన్న వాళ్ళని మాత్రమే నింపుతారు సార్. ఆ రోస్టర్ పాయింట్ ఏదైతే మనము రూల్ ఆఫ్ రిజర్వేషన్ అని చెప్పిన మెరిట్ కమ్ రోస్టర్ అని అంటారు సార్ దాన్ని, rule of reservation merit cum roster అంటారు.
ఓకే
ఆ రోస్టర్ ప్రకారం ఇందాక చెప్పినట్టు మనము ఓసీ ఉమెన్ అని ఇట్లా వస్తూ వస్తూ హండ్రెడ్ పోస్టుల వరకు నింపుతారు సార్. ఎవరైనా లేనట్లయితే అది బ్యాక్లాగ్ వెళ్ళిపోతుంది.
ఓకే,
ఆ రోస్టర్లో లేనట్లయితే బ్యాక్లాగ్ వెళ్ళిపోతుంది.
అంటే నెక్స్ట్ రోజు నెక్స్ట్
బ్యాక్లాగ్ నెక్స్ట్ నెక్స్ట్ రోస్టర్కు వెళ్ళిపోతూనే ఉంటుంది అది. ఒకవేళ కనుక అక్కడ డిఎస్సి అంటే అక్కడ డిఓ గారు, కలెక్టర్ గారు, జెడ్పీ సిఇఓ గారు ఆ రిక్రూట్మెంట్ అథారిటీగా ఎస్జిటికి ఉంటారు కాబట్టి ఆ జిల్లా కలెక్టర్ కనుక ఒకవేళ ఒకవేళ ఇనిషియేషన్ తీసుకొని మా జిల్లాలో పోస్టులు రిక్వైర్డ్ అని కనుక అన్నప్పుడు వాళ్ళు ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద ఎక్కడైతే ఆ పోస్టులు ఆ కేటగిరీ వాళ్ళు లేర లేనట్లయితే ఆ కేటగిరీ వాళ్ళ పక్కకు ఉంచి ఆ రిజర్వేషన్ అలానే కంటిన్యూ చేస్తూ వాళ్ళకి రిక్రూట్మెంట్ ఎన్ని ఎంతమంది కావాలనో అంటే one fifty two one fifty one పడ్డాయి కదా, వన్ ఫిఫ్టీ వరకు అందరు సెలెక్షన్ చేస్తారు సార్ వాళ్ళు.
ఓకే
అంటే నూట యాభై ఒక్క రోస్టర్లు ఇప్పుడు మనకు కనబడతాయి మనకు.
okay so okay thank you sir. మాకు సర్వీస్లోకి రాకముందే మీ సర్వీస్ మాకు అందించినందుకు. సో రాబోయే రోజుల్లో మా డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పక్కాగా మీరందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ గమనించండి. ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి. మన థింకర్స్ థాట్ యూట్యూబ్ ఛానల్లో సందేహాలు సమాధానాలు అనేటువంటి సపరేట్ ప్లేలిస్ట్ పెట్టాము. సో అందులో నుంచి రోజుకు ఒక వీడియో యాడ్ అవుతూ ఉంటుంది. ఈ రోజు two thousand three two thousand six డిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్స్ చూసాము. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ సెలెక్షన్ ఎట్లా చేసుకోవాలి, స్కూల్ సెలెక్షన్ ఎట్లా చేసుకోవాలి, రోస్టర్ పాయింట్స్ అంటే ఏంటి, అవి ఎట్లా ఉంటుంది అనేది నేను పీడిఎఫ్లో మీకు ఇస్తాను. సో రేపు కూడా మనకి two thousand eight, two thousand twelve, two thousand సెవెంటీన్కి సంబంధించినటువంటి ఉంటాయి. సో సార్ మనకి చాలా మంచి కమిటెడ్ సార్, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. సార్ యూనియన్ నాయకులుగా ఉన్నారు, జయశంకర్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్ టీఆర్టీఎఫ్ జిల్లా సంఘ బాధ్యులుగా ఉన్నారు. Thank you, thank you, welcome sir.
అధ్యక్షులు.
మా డౌట్స్ ఏమన్నా మీకు తప్పకుండా తెలియజేస్తాము.
Thank you.
సమయం ఇచ్చిన మీకు ధన్యవాదాలు sir.
Okay, thank you Mohan sir. నిజంగా మీ సేవలు అమూల్యమైనవి సార్. ఎందుకంటే ఎప్పటి కొత్త వాళ్లకు ఇటువంటి ప్రయత్నం చేసి వాళ్ళకు రప్పిస్తే మనం చేసిన తప్పులు వాళ్ళు చేయకుండా వాళ్ళకు మెరుగైన అవకాశం కలిగించే విధంగా ప్రయత్నిస్తున్న మీకు మీ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మళ్ళీ మీకు ఎటువంటి సందేహాలున్నా మాకు తప్పకుండా మేము ప్రయత్నం చేసి మా వంతుగా ప్రయత్నం చేస్తాం sir. Okay, thank you sir. Thank you అందరికీ, thank you sir.
Thank you sir.
Okay okay thank you.